breaking news చూస్తున్నా, గుంటూరు జైలు నుంచి తురక కిషోర్ బెయిల్పై విడుదలయ్యారు. జైలు నుంచి బయటికి రాగానే రెంటచింతల పోలీసులు అరెస్టు చేశారు. 7 నెలల తర్వాత కిషోర్ జైలు నుంచి విడుదలయ్యారు. విడుదలైన కొన్ని క్షణాల్లోనే అరెస్టు చేశారు. దీంతో కుటుంబ సభ్యులను పోలీసులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. కిషోర్తో మాట్లాడేందుకు కొద్దిసేపు సమయం ఇవ్వాలన్నారు కుటుంబ సభ్యులు. కిషోర్ను తీసుకెళ్లొద్దంటూ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు మాజీ సీఎం జగన్ న్యాయం చేస్తారని చెప్పుకొచ్చారు. గుంటూరు జైలు నుంచి తురక కిషోర్ బెయిల్పై విడుదలయ్యారు. జైలు నుంచి బయటికి రాగానే రెంటచింతల పోలీసులు అరెస్ట్ చేశారు. 7 నెలల తర్వాత కిషోర్ జైలు నుంచి విడుదలయ్యారు. విడుదలైన కొన్ని క్షణాల్లోనే అరెస్టు చేశారు. దీంతో కుటుంబ సభ్యులు పోలీసులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇక కిషోర్ అరెస్టు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ ఫోన్ లైన్ అందిస్తారు. రమేష్.
ఎస్ చక్రి, ఏదైతే మరి మాజీ మున్సిపల్ చైర్మన్ తురకా కిషోర్ అటు టీడీపీ ప్రభుత్వ వైసీపీ ప్రభుత్వంలో 2019 నుంచి 2024 వరకు కూడా అనేక అరాచకాల్లో కూడా ఆయన ప్రధాన వ్యక్తిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన్ని ఈరోజు దాదాపు 8 నెలల పాటు గుంటూరు జిల్లా జైలు కారాగారంలో కూడా ముద్దాయిగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా అయితే వచ్చిన కొద్ది క్షణాల్లో కూడా ఆయన్ని రెంటచింతలకు సంబంధించినటువంటి మరో కేసులో కూడా పోలీసులు పీటీ వారెంటీ అందజేసి కూడా ఆయన్ని అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఏదైతే మరి గుంటూరు జిల్లా జైలు నుంచి బయటకు వచ్చినటువంటి సమయంలో వారి కుటుంబ సభ్యులు కూడా పోలీసుల మధ్య కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. ఏదైతే 8 నెలల పాటు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తురకా కిషోర్ ని అరెస్ట్ చేయడం, చిత్రహింసలకి గురి చేసినటువంటి నేపథ్యంలో వారి భార్య ఆవేదన వ్యక్తం చేసింది. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నటువంటి నేపథ్యంలో అటు పోలీసులు అటు ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా కనికరించాలంటూ కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే తురకా కిషోర్ ప్రధానంగా ఏదైతే మాచర్లకు సంబంధించినటువంటి ఘటనలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది, ఏదైతే మరి ఎన్నికల నిజ నిర్ధారణ కమిటీలోకి వచ్చినటువంటి బోండా ఉమా ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. బోండా ఉమా అదేవిధంగా బుద్ధ వెంకన్న ఎమ్మెల్సీగా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళ అడ్వకేట్స్ కూడా అక్కడికి వచ్చినటువంటి సమయంలో కారు పైన దాడి చేసినటువంటి ఘటన, వారిని హత్య చేసేందుకు కూడా ప్రయత్నం జరిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. అప్పట్లో అది సంచలనమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వయంగా పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ కంచి శ్రీనివాసరావుని కలిసి కూడా బుద్ధా వెంకన్న ఆయన మెమోరాండం ఇచ్చారు. ఏదైతే మరి తురకా కిషోర్ పైన చర్యలు తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2 నెలల కాలం గడుస్తున్నా కూడా వారు అరెస్ట్ చేయలేదంటూ కూడా ఆయన డిమాండ్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తురకా కిషోర్ కూడా అనేక కేసులు చుట్టుముడుతున్నాయి. ఇప్పటికే దాదాపు 8 నెలల నుంచి జిల్లా కారాగారంలో ముద్దాయిగా ఉన్నటువంటి నేపథ్యంలో మరో కేసులు కూడా వెంటాడుతున్నాయి. ఇప్పటికే 9 కేసులు తురకా కిషోర్ పైన నమోదయ్యాయి. ఈ కేసులకు సంబంధించి మరో కేసు గాని అదేవిధంగా పీటీ వారెంట్లు వేయకుండా పోలీసులు మరి సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. దాన్ని వికెట్ చేయాలంటూ కూడా సుప్రీంకోర్టుని ఆశ్రయించినటువంటి నేపథ్యంలో ఏదైతే తురకా కిషోర్ అప్లై చేసినటువంటి పిటిషన్ కూడా సుప్రీంకోర్టు కొట్టిపారేసింది. అయితే ఈ నేపథ్యంలో అటు పల్నాడు జిల్లా పోలీసులు కానీ కూటమి ప్రభుత్వం కానీ చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఎందుకంటే అటు పిన్నెల్లి బ్రదర్స్ ని అడ్డం పెట్టుకొని ఇష్టారాజ్యంగా 2019 నుంచి 2024 వరకు అనేక టీడీపీ నేతల పైన దాడుల వ్యవహారం కానీ, అదేవిధంగా హత్య రాజకీయాల కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. అదేవిధంగా ఎన్నికల సమయంలో 2024 ఎన్నికల సమయంలో పోలింగ్ బూత్ వ్యవహారంలో కూడా ఆయన ప్రధానంగా పాల్గొని అదే టీడీపీ కార్యకర్తల పైన దాడి చేసినటువంటి ఘటన. ఇప్పటికే దాదాపు 9 కేసులకి సంబంధించినటువంటి కేసుల్లో బెయిల్ వచ్చింది. మరో కేసు కూడా ఈ రోజు రెంటచింతల పోలీసులు నమోదు చేసినటువంటి నేపథ్యంలో కేసుల పర్వం ఎన్నాళ్ళు కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే భార్య గాని అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా పోలీసులకి విన్నవించుకున్నటువంటి నేపథ్యంలో పోలీసుల వ్యవహారం కానీ రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం కానీ ఎలా ఉంటుందో కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది చక్రి.
అయితే రమేష్, 7 నెలల తర్వాత కిషోర్ జైలు నుంచి విడుదలైన కొన్ని క్షణాల్లోనే మళ్లీ అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో కుటుంబ సభ్యులు ఒక్కసారిగా పోలీసులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ అరెస్టుల పరంపరపైన వైసీపీ నేతలు స్పందించారా? వారేమంటున్నారు రమేష్?
ఎస్ చక్రి, ఎందుకంటే ఇప్పటికే దాదాపు మనం అనేక కేసులు వ్యవహారం చూస్తున్నాం. లిక్కర్ స్కామ్ కేసు కానీ, అదేవిధంగా టీడీపీకి సంబంధించినటువంటి నేతలపైన దాడులు చేసినటువంటి వ్యవహారం కానీ, అదేవిధంగా టీడీపీ కార్యాలయం దాడి చేసినటువంటి ఘటన, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క కేసు బయటకు తీస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే అప్పట్లో సంచలనమైంది ఈ తురకా కిషోర్ చేసినటువంటి దాడి వ్యవహారం కానీ, ఆయన చేసినటువంటి దాడులు కానీ, అదేవిధంగా అప్పుడు 2019 నుంచి 2024 వరకు ఆయన చేసినటువంటి స్టేట్మెంట్లు కూడా టీడీపీ చాలా సీరియస్ గా పరిగణించింది.
Right
ఈ నేపథ్యంలో ఆయన్ని 8 నెలల పాటు jail జీవితం అనుభవించినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ కేసులు కూడా మరికొంత రోజులు కూడా పట్టేటువంటి అవకాశం కనపడుతుంది Chakri.
right right Ramesh, right, thank you Ramesh.